అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information adda YouTube channel to share genuine information to everyone. ఈ వీడియోలో అయితే మనం R R B A L P two thousand twenty four G D C General Departmental Competitive Exams తాలూకా రిజల్ట్స్ అనేది ఇప్పుడే రిలీజ్ చేయడం జరిగిందండి. సిబిటి రిజల్ట్స్ ఎగ్జామ్ వచ్చి జూలై టెన్త్న జరిగింది కదా. మన రోల్ నెంబర్ ఎలా చెక్ చేసుకోవాలి, సైకో ఎగ్జామ్ ఎప్పుడు అంటే C B A T computer based aptitude test ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అంటే రెండు వేల రెండు వేల రెండు వందల ఇరవై రెండు మంది సెలెక్ట్ అయ్యడం జరిగింది. ఎలా ఎలా చెక్ చేసుకోవాలో చూద్దామండి. ఇదైతే మనకి రైల్వే రిక్రూట్మెంట్ సెల్ సికింద్రాబాద్ అంటే సౌత్ సెంట్రల్ రైల్వే. అంటే మనకి ఓపెన్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా ఆర్ఆర్బీలో ఉంటాయండి, కానీ ఇది డిపార్ట్మెంటల్ నోటిఫికేషన్ కాబట్టి ఆర్ఆర్సీలో ఉంటాయండి. ఓకేనా? మనకి ఫస్ట్ పైన స్క్రోల్ అవుతుంది చూడండి, C B T results A L P candidate short listed for C B A T G D C E twenty twenty three. దాని మీద క్లిక్ చేసుకుంటే కనుక ఫైల్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఇదండి, ఇది మనకి లిస్ట్ అనేది రిలీజ్ చేయడం చేశారు. చూద్దామండి ఎవరెవరు క్వాలిఫై ఏంటనేసి. వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకెవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నైతే కనుక తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కో కోసం మన ఛానల్ని ఫాలో అయితే త్వరగా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా అయితే రైల్వే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ, నెక్స్ట్ డిపార్ట్మెంట్లు అంటే జీడీసీ ఎల్డీసీ ప్రిపరేషన్ అయ్యే వాళ్ళు కానీ మన ఛానల్ని ఫాలో అయితే కనుక తప్పకుండా అప్డేట్స్ తెలుసుకోవచ్చు. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. మీకు ఎటువంటి ప్రిపరేషన్ వీడియోస్ అయినా సరే మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? నోటీస్లోకి వెళ్దాం. South Central Railway Railway Recruitment Cell Secunderabad. ఓకేనా? కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ రిజల్ట్స్ అండి. Candidate short listed for computer based aptitude test for the post of A L P. C B A T అంటే computer based aptitude test or దాన్నే సైకోమెట్రీ అంటారు, సైకో టెస్ట్ అంటాం కదా. అయితే మనకి సిబిటి ఎప్పుడు జరిగింది? సిబిటి మనకి టెన్త్ జూలై జరిగింది కదండి. రెండు షిఫ్ట్లో జరగడం అనేది జరిగింది, మార్నింగ్ షిఫ్ట్, ఈవినింగ్ షిఫ్ట్. అందులో assistant loco pilots and technicians రెండింటికి జరిగింది. అయితే ఎంతమందిని సెలెక్ట్ చేసింటే కనుక రెండు వేల రెండు వందల రెండు మందిని సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. ఓకేనా? దేనికి? సిబిఏటికి అంటే కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్కి.
ఈ లిస్ట్ అనేది ఎలా ప్రిపేర్ చేశారంటే కనుక all the candidates opted for A L P who secured minimum qualifying marks have been shortlisted for C B A T. అంటే ఎవరెవరైతే ఏఎల్పిని చూస్ చేసుకున్నారో వాళ్ళకి మినిమం స్కోరు కొంత నోటిఫికేషన్లో కొంత పర్సెంట్ ఇచ్చి ఉంటారు కదండి. ఆ పర్సెంట్ క్వాలిఫై అయిన వాళ్ళందరికీ కూడా సిబిఏటికి సెలెక్ట్ చేయడం అనేది జరిగింది అంటున్నారు. అయితే the results of technicians will be declared at the time of document verification stage అంట. ఎందుకంటే వాళ్ళ సైకోమెట్రీ లేదు కాబట్టి డాక్యుమెంట్ వెరిఫికేషన్ స్టేజ్లో రిలీజ్ చేస్తారు. The registration numbers of the candidates are short listed attending C B A T are mentioned ascending order. ఓకేనా? మనకి అంతకుముందు గ్రూప్ డి రన్నింగు ఆ టైంలో ఏంటంటే ఎలా పడితే అలాగ లిస్ట్ ఇచ్చాడండి. ఎందుకంటే వాళ్ళకి షిఫ్ట్ వైజ్గా జరిగిన రన్నింగ్ బ్యాచ్ బ్యాచ్ వెళ్తే ఇచ్చాడు, అప్పుడు కన్ఫ్యూజ్గా ఉంది. ఇప్పుడు ఏంటంటే మనకి అసెండింగ్ ఆర్డర్లో నీట్గా ఇవ్వడం జరిగింది. ఓకేనా? సీరియల్ నెంబర్లో ఇవ్వడం జరిగింది. మనము ఇందులో సెర్చ్ చేస్తే కనుక, సెర్చ్ బార్లో సెర్చ్ చేస్తే కనుక మన నెంబర్ అనేది కనిపించదండి. ఎందుకంటే చూసుకోండి, ఇది పీడిఎఫ్ని ప్రింట్ చేసి సైన్ చేసి మళ్ళీ పీడిఎఫ్ కన్వర్ట్ చేసి అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి మీరు సెర్చ్ చేస్తే కనుక నో రిజల్ట్స్ ఫౌండ్ వస్తుంది. కంగారు పడకండి, మీరు క్వాలిఫై అవ్వలేదని మీరు మీ రోల్ నెంబర్ని పక్కన పెట్టుకొని వెతుక్కోండి. ఓకేనా? చూసుకోండి, టోటల్గా చూసుకుంటే కనుక ఎనిమిది పేజీలు అనేది ఉంది. రెండు వేల రెండు వందల ఇరవై రెండు మందిని సెలెక్ట్ చేశారు. Computer based aptitude test for the above provisionally qualified candidates will be conducted in short notice. అంటే ఒక చిన్న నోటీస్ అనేది రిలీజ్ చేసి అంట సిబిఐటి కండక్ట్ చేస్తారంట. The instructions for C B A T venue, date and time of reporting for C B A T will be intimated due course. Candidates are advised to prepare for the C B A T and keep visiting official website for R R C Secunderabad for the updates. అంటే అందరికీ కూడా రెడీగా ఉండమని చెప్తున్నారు, ప్రిపేర్డ్గా. మీకు ఎలాంటి ఎలాంటి అప్డేట్ అయినా సరే ఆర్ఆర్సీ సికింద్రాబాద్లో అప్డేట్ చేస్తాము, దాన్ని ఫ్రీక్వెంట్గా విజిట్ చేయండి అని చెప్తున్నారు. ఓకేనా? చాలామంది డౌట్ ఏంటంటే సైకోమెట్రీ అంటే ఏంటి కొంతమంది తెలిసి ఉండొచ్చు, తెలిసిపోయి ఉండొచ్చు. మ్యాక్సిమం తెలిసే ఉంటుందండి. ఎందుకంటే అంతకుముందు ఏఎల్పీ ఎగ్జామ్ ఇప్పుడు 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 జీడీసీలో ఏఎల్పీ ఎగ్జామ్ రాశారంటే అంతకుముందు టూ థౌజండ్ ఎయిటీన్లో రాసి ఉంటారు కాబట్టి తెలిసి ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంతమంది డౌట్ ఏంటంటే కనుక సైకోమెట్రీలో ఏమేమి సిలబస్ ఉంటుంది, అసలు ఆన్సర్ వే ఆఫ్ క్వశ్చనింగ్ ఎలా ఉంటుంది, ఆన్సరింగ్ ఎలా చేయాలి డౌట్ ఉంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో అయితే నేను నెక్స్ట్ వీడియోలో దాని గురించి చేసే ప్రయత్నం చేస్తానండి. ఓకేనా? ఎవరెవరైతే సైకో ఎగ్జామ్ క్వాలిఫై అయ్యారో సిబిఐటికి అందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అండి. ఓకేనా? ప్రిపరేషన్ అలాగే కంటిన్యూ చేయండి. జేఈ కూడా ఎగ్జామ్ డేట్లు ఇచ్చారు కాబట్టి. ఓకేనా? Thank you, thank you very much. Video నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరు ఉంటే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. ఓకేనండి, thank you.